తిరుమల శ్రీవారికి నిద్ర లేకుండా చేస్తున్నారు రోజా. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంలో మనుషులకే కాదు తిరుమల శ్రీవారికి నిద్ర లేకుండా పోతుందని మాజీ మంత్రి రోజా మండిపడ్డారు. సాంప్రదాయాల ప్రకారం భగవంతుడికి విశ్రాంతి సమయం కేటాయించాలి. ప్రస్తుతం రోజు దాదాపు పదివేల మంది వీఐపీ బ్రేక్ దర్శనాలకు ప్రాధాన్యమిస్తూ స్వామికి నిద్ర లేకుండా చేస్తున్నారు. మరోవైపు సాధారణ భక్తుల దర్శనాలను తగ్గించా తగ్గించారు. ఇదేనా పవన్ బీజేపీల సనాతన ధర్మం? ఇదేనా చంద్రబాబు నమూనా ప్రక్షాళన అని ప్రశ్నించారు. దేవునికి, భగవంతుడికి రెస్ట్ అనేది ఉంటుందా? భగవంతుడికి నిద్ర అనేది ఉంటుందా? అయితే గత ప్రభుత్వంలో మీరు ఏం చేసిర్రు, ఏమేం చేసిర్రు? శ్రీవారి శ్రీవారి మన తిరుమల శ్రీవారి దేవుడి విషయంలో మీరు ఏం తప్పులు చేసిర్రు ఒకసారి గుర్తు చేసుకొని, ఒక ప్రభుత్వాన్ని ప్రశ్నించే ముందు ఇవన్నీ తెలుసుకొని అనలైజ్ చేసుకొని ముందుకు వస్తే చాలా మంచిదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో తిరుమల దేవస్థానం నుంచి వాస్తవానికి యావత్ హిందువుల నుంచి చాలామంది భక్తులు దేశ విదేశాల నుంచి ఆ ఆ డెవలప్మెంట్ చేస్తున్నారు కాబట్టి, పోతున్నారు కాబట్టి చాలా నిధులు సమకూరుతున్నాయి. మన ఆంధ్ర రాష్ట్రానికి టీటీడీ తిరుమల దేవస్థానం అనేది చాలా అదృష్టకరం. దాని నుంచి వచ్చే నిధులతోనే ఎన్నో కార్యక్రమాలను మనం చేపడుతున్నాం. అంటే ఇక్కడ మనము చాలా డెవలప్మెంట్ అవుతున్నాం అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇంతకుముందు కూడా చాలా మిస్అండర్స్టాండింగ్స్ వచ్చి ఎంతోమంది ఇదే టీటీడీలో ఎవరైతే ముస్లిమ్స్, ఎవరైతే క్రిస్టియానిటీ, ఎవరైతే జాబ్లు ఉన్నారో వాళ్ళని తొలగించి హిందువులనే పెట్టాలనేది చాలామంది ఇక్కడ కామెంట్స్ చేస్తున్నారు. సో అది లాస్ట్ గత ప్రభుత్వంలో చాలామందికి ఇట్లా జరిగినాయి, లడ్డు ప్రసాదం విషయంలో ఇవన్నీ జరిగినాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన కూటమి ప్రభుత్వం ముందుకు పోతే చాలా మంచిగా ఉంటుంది.